నెల్లూరు నగరంలో పలు డివిజన్లలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. డివిజన్లకు విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానిక ప్రజలు, టీడీపీ నేతలు శాలువాలతో ఘనంగా సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం పదహారవ డివిజన్ ఆదిత్యనగర్ వాటర్ ట్యాంక్ దగ్గర, పదిహేనవ డివిజన్ చిన్న మసీదు సెంటర్ వద్ద, ఎనిమిదవ డివిజన్ రెబల పార్క్ వద్ద, ఆరవ డివిజన్ పప్పుల వీధి వాటర్ ట్యాంక్ దగ్గర, ఐదవ division Ahmed Nagar urban health centre వద్ద, ఐదవ డివిజన్ వైకుంఠపురం అంగన్వాడీ స్కూల్ వద్ద ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లను మంత్రి నారాయణ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరులో ఇప్పటికే పదిహేను ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ను పూర్తి చేసి ప్రజలకు సురక్షిత మంచినీళ్లు అందిస్తున్నామని, ఆరు వాటర్ ప్లాంట్ను ప్రారంభించామన్నారు. మరో నాలుగు సుజల వాటర్ ప్లాంట్లు కూడా సిద్ధంగా ఉన్నాయని, మరో పది అండర్ ప్రాసెస్లో ఉన్నాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వం మంచినీటి పథకాలను పూర్తిగా నిర్వీర్యం చేపిందని మండిపడ్డారు. ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పేదలకు శుద్ధమైన నీరందించాలని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ పథకాన్ని ప్రారంభించారని, అయితే గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, ఈ పథకాన్ని తిరిగి కూటమి ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. ఏడాదిన్నరలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని, డెవలప్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిందన్నారు. పేదల అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ సుజల ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరికి చక్కటి వాటరు, ట్రీట్ చేసిన వాటర్ ఇవ్వాలి, కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని డిసైడ్ చేసి రాష్ట్రం మొత్తం పెట్టారు. నెల్లూరు కార్పొరేషన్లో కూడా దీన్ని శాంక్షన్ చేశాం. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టాం. కానీ గత ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలియదు. పేద ప్రజలు రెండు రూపాయలకి ఇరవై లీటర్లు అనే ఉద్దేశంతో ఆ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు వారు పెడితే దాన్ని ఆపేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దీని మీద యాక్చువల్గా ఎక్సైజ్ చేసి దీనికి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఆదాని గ్రూప్ వాళ్ళు శాంక్షన్ చేశారు సిఎస్ఆర్ ఫండ్. దాని కింద నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లలో అరవై ప్లాంట్లు శాంక్షన్ చేశాం. మూడు మదర్ ప్లాంట్లు, మూడు మదర్ ప్లాంట్లలో రోజుకు మూడు లక్షల లీటర్లు యాక్చువల్గా ప్రొడ్యూస్ అవుతుంది. మూడు మదర్ ప్లాంట్స్ రోజుకు మూడు లక్షలు. వాటి నుంచి ఈ చిన్న ప్లాంట్ ఈరోజు ఏదైతే ఆరు ప్లాంట్లు ఇనాగరేషన్ చేసాం, అలాంటి అరవై ప్లాంట్ శాంక్షన్ చేసాం. ఇరవై ఎనిమిది డివిజన్లు, అరవై ప్లాంట్లు, అంటే దాదాపు ప్రతి డివిజన్కి రెండు లేదా మూడు ప్లాంట్లు వస్తాయి. వీటి ద్వారా పేద ప్రజలు, నిరుపేదలు ఎవరైతే ఉండారో రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కటి వాటరు, ట్రీటెడ్ వాటర్ ఇవ్వటం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుందని. జనరల్గా ఎప్పుడైనా జబ్బులు వచ్చే రెండు కారణాలు, ఒకటి తాగే నీరు, తినే తినే ఫుడ్. ఈ రెండింటి వలన వచ్చేది. తాగే నీరు వలన ఎక్కువగా అనేకమైన రోగాలు వస్తాయి. అందువల్ల తాగే నీరు పరిశుభ్రంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ, ఈరోజు వాటర్ కూడా బోర్ల ద్వారా వాటర్ వద్దు, రివర్ల నుంచి లాగండి, సర్ఫేస్ వాటర్ తీసుకోండి, దాన్ని ట్రీట్ చేయండి, ప్రతి ఇంటికి కొళాయమని ఈరోజు ఆదేశించడం. ఈరోజు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాము. అమృతలో కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ద్వారా మరొక నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా టెండర్లు అయిపోయి ఉన్నాయి. త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. అవన్నీ పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది. రోడ్లో కాదు, ముఖ్యమంత్రి ఒకటి చెప్పారు, రోడ్లో కాదు, ప్రతి ఇంటికి ట్యాప్ ఉండాలా. ఆ వాటర్ కూడా నదులలో సర్ఫేస్ నుంచి తీసుకోవాలా, బోర్లు కాదు, ట్రీట్ చేయాలా. ఆ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు, ఎగ్జాంపుల్ ఇదే ఎన్టీఆర్ సుజల. ఏమైందంటే అరవై ప్లాంట్లు సిటీలో, అరవై ప్లాంట్లు రూరల్లో శాంక్షన్ చేసాం. ఎందుకు వదిలేశారు ఎవరికి తెలీదు. అంటే తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసింది కాబట్టి అది చేయకూడదనే కానీ ప్రజలకు ఏది అవసరం, ప్రజలకు ఏది అవసరం లేదు. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం చేసిన పని మంచి పని అయితే వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాలి. అంతేగాని ఆ ప్రభుత్వం ఏది చేసినా అవి చేయకూడదు అనేది అది మూర్ఖత్వం. గత ప్రభుత్వం మూర్ఖత్వ పాలన చేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా గత ప్రభుత్వం చేసింటే దాన్ని కంటిన్యూ చేయాలా, దాన్ని ఇంకా బెటర్గా చేయాలా అనే విధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకుంటే ఏదైతే వృద్ధులకు ఇచ్చే పెన్షన్ కానీ, వికలాంగులకు ఇచ్చేది కానీ, లేదా కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళకి ఇచ్చేది కానీ, లేదా బెడ్ మీద ఉన్న పేషెంట్స్కి లేలేని వాళ్ళకి ఇచ్చేది కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, అదేవిధంగా రైతు సోదరులకు ఇచ్చే ఇరవై వేలు కానీ, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్, ఇట్లా అనేక కార్యక్రమాలు ఈరోజు చేస్తూ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఒక్కటే నెల్లూరు ప్రజలందరికీ ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంది. ఎందుకంటే డెబ్బై నాలుగు వేల ఓట్లు, డెబ్బై మూడు వేల నాలుగు వందల ఓట్లు మెజారిటీతో గెలిపించినందుకు నా మీద ఎంతో నమ్మకంతో గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చానో నూటికి నూరు రూపాయలు అంతకంటే చేస్తాను. కొద్దిగా ఓపిక పట్టండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది. అదేవిధంగా సమస్యల నుంచి వాటర్ ఏదైతే ఉందో తీసుకొస్తున్నామో అక్కడి నుంచి యాక్చువల్గా ఆ ప్రాజెక్టు జరుగుతుంది, డ్రింకింగ్ వాటర్. అదేవిధంగా పార్కులు జరుగుతున్నాయి, స్కూల్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏదైతే మనం ఉన్నామో ఈ ఏరియా అంత ఎక్కువగా ఎస్టీలు ఉండారు. ఇక్కడ కూడా నేను వస్తే వాళ్ళు కొందరు చెప్పారు, సార్ గతంలో ఇల్లు కట్టించారు, అవన్నీ డౌన్లు అయిపోయినాయి, వర్షం వస్తే నీళ్ళన్నీ లోపలికి వస్తున్నాయి, దానికి కూడా ఒక మార్గం చూపించమని వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు. అది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా అవన్నీ డిస్కస్ చేసి అధికారులకు ఇప్పుడే చెప్తున్నాను, అదంతా డిస్కస్ చేసి స్టడీ చేస్తే వాళ్ళకి ఏం చేయాలో అది కూడా చేస్తామని చెప్తూ, మరొక విషయం, వర్షం వస్తే నీళ్లు నిలవకూడదు. సిల్టు ఒకటికి రెండు సార్లు తీయటం వల్ల వర్షం వస్తే నీళ్లు, మొన్న వచ్చిన వర్షానికి ఎక్కడ సిటీలో నీళ్ళు నిలల, ఎక్కడా నిలల. దానికి కారణం ఏంటంటే సిల్ట్ తీశారు. అయితే అంతకంటే పెద్ద వర్షం రెండు వేల పదిహేడు లాంటి వచ్చిన వర్షం వస్తే నెల్లూరు మునిగిపోద్ది. ఆ రోజు నెల్లూరులో రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షానికి కొన్ని ఏరియాలో రెండు అంతస్తుల బిల్డింగ్లు మునిగిపోయినాయి. దానికి కారణం ఏంటంటే ఏదైతే డ్రైన్స్ ఉందో ఆ డ్రైన్స్ అన్ని మూసుకుపోయినాయి. నలభై అడుగులు ఉండాల్సిన డ్రైను ఈరోజు రెండు అడుగులు ఉంది. ఇరవై అడుగులు ఉండాల్సిన డ్రైన్ ఒక్క అడుగు ఉంది. అవన్నీ స్టడీ చేయించాను. అవన్నీ ఓపెన్ చేయాలంటే యాభై కోట్ల రూపాయలు కావాలని అధికారులు ఎస్టిమేషన్ వేశారు. ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను. ముఖ్యమంత్రి గారు బడ్జెట్లోనే యాభై కోట్లు పెట్టించారు. టెండర్ అయిపోయింది. వర్క్ మరొక వారంలో స్టార్ట్ చేయబోతున్నారు. నేను ప్రజల్ని ఎవరైతే ఆ కాలువలు ఆక్యుపై చేసుకొని ఉండారో, ఎవరైతే కాలువల మీద ప్రహరీ గోడలు కట్టుకొని ఉండారో, ఎవరైతే కాలువల మీద కట్టుకొని ఉండారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దాన్ని వైడెన్ చేస్తారు. చేసేటప్పుడు కూడా రీజనబుల్గా చేస్తున్నారు. ఒకప్పుడు నలభై అడుగులు కాలువ అయితే నలభై అడుగులు చేయట్లా, ఇప్పుడు ఎంత అవసరమో వర్షం అత్యధికంగా వస్తే రెండు వేల పదిహేడులో వచ్చినట్టు వచ్చినప్పుడు నీళ్లు ఎలా పోవటం అనే తగ్గట్టుగా ఓపెన్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. ఇందులో ఎవరికైనా ఇల్లు కానీ పూర్తిగా పోతూ ఉంటే వాళ్ళు పేదలైతే వాళ్ళందరూ ఖచ్చితంగా టిట్కోళ్ళు కానీ లేదా రెండు సెంట్లు కానీ సెంటు కానీ ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, రెండున్నర లక్షలు ఇస్తాం. ఈ కాలువలు వైడెన్ చేసేటప్పుడు ఎవరికైనా ఇల్లు పూర్తిగా పోతున్నా వాళ్ళకి టిడ్కో ఇల్లు ఖాళీగా ఉంటే టిడ్కో ఇల్లు ఇస్తాం, లేదు రెండు సెంట్లు కానీ ఒక సెంటు కానీ ఏదైనా ఒకటి ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తా. రెండు సెంట్లు ఉంటే ఖాళీ రెండు ఇస్తాం, లేదంటే ఒక సెంటు ఖాళీగా ఉంటే ఒక సెంటు ఇస్తాం. కట్టుకోవటానికి రెండున్నర లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేస్తాం. కాబట్టి దీనికి అందరూ సహకరించండి. ఈరోజు నెల్లూరు దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉన్నారు.
కేవలం కొద్ది మంది వల్ల పెద్ద వర్షం వచ్చి రెండు వేల పదిహేడు లాంటి వస్తే ఎనిమిది లక్షల మంది సఫర్ అవుతారు. అలా సఫర్ కాకూడదంటే మా అందరూ సహకరించాలా. దానికి ఒకటి రెండు సార్లు, ఇప్పుడు పదిసార్లు రిక్వెస్ట్ చేశాను. మరొకసారి మీడియా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ సహకరించండి. పేదవాళ్ళకి ఎవరిదైనా ఇల్లు పోతే మళ్ళా చెప్తున్నాను, వాళ్ళకి టిడ్కో హౌస్ ఇస్తాం. టిడ్కో హౌస్ కానీ ఖాళీ లేకుంటే ఒక సెంటు ఖాళీ ఉంటే ఒక సెంటు, రెండు సెంటు ఖాళీ రెండు సెంట్లు ఇస్తాం. రెండున్నర లక్ష ప్రభుత్వం దగ్గర శాంక్షన్ కూడా చేయిస్తానని మరొకసారి తెలియజేస్తూ దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. మా తెలుగుదేశంకి ఎవరైతే ఉండారో, ఎవరైతే వచ్చారో వాళ్ళని వాళ్ళు తీసుకుపోయి మొదలుపెట్టారు. మేంగా చేసింది. తెలుగుదేశంలో ఇప్పుడు ఎవరైతే వచ్చి ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి తాడేపల్లి ఆ యొక్క జగన్ గారి యొక్క నివాసంలో కండ వేయించారు. అంటే కలిపెట్టుకున్నారు, కలిపెట్టుకున్నారు, రెచ్చగొట్టారు, మా బలం ఎంతో చూడండి అని. ఆడ నలభై ఒక్క మంది మెజారిటీ ఉండారు, మళ్ళీ ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉండారు, ఎంపీలు ఉండారు. వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి సేఫ్ సైడ్కి యాక్చువల్గా మా వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా వాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. అంతకుమించి క్యాంపు గింపు కాదు, సేఫ్ సైడ్, ఇబ్బంది పడకండి. ఎందుకంటే వచ్చి ఆ బెదిరించటాలు అది చేయటాలు చేస్తుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరిస్తుంటే ఎవరైనా భయపడతారు. ప్రభుత్వం ఎక్కడ వచ్చేది, ఆ సీన్ లేదు. ఎందుకంటే పద్నాలుగు పదకొండు సీట్లు చేశారు. ఇలాగే వ్యవహరిస్తే ఆ పదకొండు సీట్లు కూడా రావు. చెప్పాను.
ఈరోజు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు నెల్లూరులో పేద ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఏదైతే గత ప్రభుత్వంలో సార్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఎన్టీఆర్ సుజల పథకం పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించి కేవలం నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అరవై ప్లాంట్లు శాంక్షన్ చేసి నిన్నటి వరకు పదిహేను పూర్తి అయి ఉండే ఈరోజు ఆరు ప్రారంభించుకోవడం జరిగింది. ఇరవై ఒక్క ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు మీరు చూస్తే ఈ ప్రాంతం నెల్లూరు నగరంలోని ఐదవ డివిజన్లో వైకుంఠపురం పూర్తిగా నూటికి నూరు శాతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా దృష్టి సారించి తనకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగర చరిత్రలో లేని విధంగా డెబ్బై నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు తన వంతు తను చేయాలా అని చెప్పి మంచి ఆలోచనతో ఈరోజు ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇదే కాకుండా బహుశా నెల్లూరు నగరంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరులోనే ఒక పేరు, అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అని. దానికి మిన్నగా తిరిగి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం వైపు నుంచి వచ్చాయే కాకుండా సార్ యొక్క సొంత నిధులతో, సారు సారు కుటుంబం యొక్క సొంత నిధులతో సంవత్సరానికి పది కోట్ల రూపాయలు వెచ్చించి అనేక కార్యక్రమాలు కార్యకర్తల సంక్షేమం కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారి కోసం, ఇదే కాకుండా పేద ప్రజల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని మీరందరూ ఆశీర్వదించండి. ఈ ఒకటిన్నర సంవత్సరమే కాదు, రాబో మూడున్నర సంవత్సర కాలంలో కూడా మరింతగా డెడ్లైన్ పెట్టుకున్నారు సారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల కాలంలో, అంటే వచ్చే సంవత్సరం జూన్ పన్నెండుకి నెల్లూరు నగరంలో రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైటింగు అన్నీ కూడా నూటికి నూరు శాతం పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అందరికీ ఆదేశాలు ఇచ్చినారు. ఖచ్చితంగా మీరందరూ కూడా సార్ని ఆశీర్వదించవలసిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను.